రోడ్డుపై ఆటో నడుపుకుంటూ వెళ్తున్న ఓ ఆటో డ్రైవర్ అనూహ్య రీతిలో వినికిడి కోల్పోయాడు. రోడ్డుపై వెళ్తున్న సమయంలో పక్కనే ఉన్న ట్రక్ టైర్ ఒక్కసారిగా పెద్ద శబ్దంతో పేలింది. దీంతో ఆటో డ్రైవర్ చెవి పట్టుకుని బాధతో విలవిల్లాడాడు. తర్వాత గమనిస్తే అతడు వినికిడి శక్తి పూర్తిగా కోల్పోయాడు. ఈ షాకింగ్ ఘటన ముంబైలో చోటు చేసుకుంది. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోలో ఓ ఆటో రిక్షా డ్రైవర్ చెవి పట్టుకుని రోడ్డు పక్కన నిలబడి ఉండటం చూడొచ్చు. అతని చుట్టూ చాలామంది వ్యక్తులు గుమిగూడి ఉన్నారు. ఈ వీడియోలో రోడ్డుపై ఆగి ఉన్న ట్రక్ టైర్ పగిలిపోవడం, ఆ పక్కనే ఉన్న ఆటో తీవ్రంగా దెబ్బతిన్నట్లు కనిపిస్తోంది. వీడియోలో చెవి పట్టుకుని నిలబడ్డ వ్యక్తి ట్రక్ టైర్ పేలిపోవటం వల్ల ఆటో ధ్వంసమైందని చెప్పడం కనిపిస్తుంది. ఇంతలో మరొక వ్యక్తి మాట్లాడగా, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు వినిపించటం లేదు అని ఆటో డ్రైవర్ చెప్పిన సీన్ కనిపిస్తుంది. ఈ ఘటనలో డ్రైవర్ శాశ్వతంగా తన వినికిడిని కోల్పోయాడా లేదా తాత్కాలికంగా వినికిడి కోల్పోయాడా అన్నది ఇంకా స్పష్టంగా తెలియరాలేదు. అయితే ఈ సంఘటన ముంబైలో జరిగినట్లు తెలుస్తున్నా ఎప్పుడు జరిగిందనే దానిపై ఇంకా క్లారిటీ రాలేదు. ఆటో డ్రైవర్ రోడ్డుపై వెళ్తున్న క్రమంలో అదే రోడ్డుపై వెళ్తున్న మరో ట్రక్ టైర్ హఠాత్గా పేలటం వల్ల ఈ దారుణం జరిగినట్లు తెలుస్తోంది.